అన్నా చూడన్నా, అబ్బా భలే లెగుస్తుంది ఫ్లైట్ గాల్లోకి. భలే ఎగిరిపోయింది చూడు. హాయ్ అండి, నేను మీ నాగరాజుని. నిన్న నేను హైదరాబాద్ వెళ్ళాను. హైదరాబాద్ వెళ్ళి పొగులు మొత్తం ఖాళీగా ఉండడంతో హైదరాబాద్లో ఉన్న ఫేవరెట్ ప్లేసెస్ అనేవి చూద్దాం అనుకున్నాను. అలానే జూ పార్క్ వెళ్తే సోమవారం సెలవట జూ పార్క్కి. అంత దూరం వెళ్ళి కూడా కొంచెం డిసప్పాయింట్ అయ్యాం. ప్రతి సోమవారం జూ పార్క్ సెలవు ఉంటుంది. హైదరాబాద్ వచ్చి జూ పార్క్ వెళ్ళాల్సిన వాళ్ళు సోమవారం వెళ్ళమాకండి. అక్కడి నుంచి తిరిగి వద్దాం అనుకుంటే విమానం ఎలా అయినా ఎక్కలేకపోతున్నాం, కనీసం చూద్దామని శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళాను. అక్కడ ఫ్రీ బస్సులు ఎక్కి అక్కడ ఎయిర్పోర్ట్లో దిగంగానే ఇందాక ఎక్కిన బస్సు ఫ్రీ ఇక్కడ ఎయిర్పోర్ట్లో తీసుకొస్తుంది. అలా రోడ్ క్రాస్ చేసి అవతలకు వెళ్ళాను. అవతల వెళ్ళాక అంతవరకే మనకు పర్మిషన్ అంట. అక్కడి నుంచి లోనకి వెళ్ళాలంటే బోర్డింగ్ పాస్ కావాలన్నారు కంపల్సరీగా. బోర్డింగ్ పాస్ ఇస్తారు, ఫ్లైట్లో వెళ్ళాలి ఇస్తారు. సెక్యూరిటీ వెళ్తుంటే పైకి వెళ్ళమన్నారు. ఇక్కడ పైకి వెళ్తుంటే మ్యూజికల్ వాటర్ ఫాల్స్ కనిపించాయి. ముందు పైకి వెళ్ళొద్దాము, తర్వాత చూద్దామని చెప్పి అక్కడి నుంచి స్టెప్స్ తీసుకొని ఎస్కలేటర్ పైన పైకి వెళ్తాం స్టార్ట్ చేశాను. ఇంతకీ నాతో పాటు నేను ఒక్కనే వెళ్ళలేదు. నేను, నా ఫ్రెండ్స్ హసన్ పీరా, నాగుల్ మీరా అత్త వాళ్ళు కూడా వచ్చారు. అంటే కిరాయి వాళ్ళకే వెళ్ళానులేండి. ఏం చేస్తాం, చిన్న జీవితాలు చూసి ఆనందించడం. పెద్ద విమానం ఎక్కలేము, ఖర్చు పెట్టలేము. సెక్యూరిటీ అడిగితే షుగర్ మిల్ అన్నారు. అప్పుడు షుగర్ మిల్ చాలా ఇదే కనిపిస్తుంది కానీ ఏం ప్లేస్ ఏం కనిపించలేదు. కనిపించలేదని చెప్పి బస్సు దిగుదామని చెప్పి అట్లా బస్సు తిరగడానికి వెళ్ళాను. ఇక్కడ విదేశాల నుంచి వచ్చిన వాళ్ళు ఆ కరెన్సీ షాప్స్లో డబ్బులు ఎక్స్చేంజ్ చేసుకుంటారంట. డాలర్స్ కానీ లేకపోతే విదేశాలలో కానీ 100 రూపాయలు ఇచ్చి ఆ దేశం డబ్బులు ఎక్స్చేంజ్ చేసుకుంటారు.
అలానే ముందుకు వెళ్తే ఇక్కడ పడ్డ ఆఫీసర్స్ ఉన్నారు. మళ్ళీ చివరికి వచ్చి ట్రై చేస్తే ఒక విమానం వచ్చింది, ఒక విమానం టేక్ ఆఫ్ అయింది. ఇలా వీడియో తీశారు కదా. ఇప్పుడు అది అలా ల్యాండ్ అయ్యి పార్కింగ్ పెట్టుకుంటున్నారు. అప్పటికి శంషాబాద్ ఎయిర్పోర్ట్ వెళ్ళటానికి దాదాపుగా 4 గంటలు పట్టింది. బస్సెస్ తక్కువగా ఉంటాయి, క్యాబ్స్లు ఎక్కువగా పోవాలి. చూసుకుని కిందకు వచ్చేసి ఇందాక వాటర్ ఫాల్స్ చూసినట్టుంది కదా, దాన్ని చూద్దాం ఆకాశంలో. మ్యూజిక్తో వాటర్ కలర్ కలర్గా భలే ఉన్నట్టుంది. ఎంత బాగా కలర్ఫుల్గా వస్తుందో చూడండి, సూపర్ ఉంది కదా. ఇక్కడ నుంచి ఇది అయిపోగానే వెంటనే సాలార్జంగ్ మ్యూజియంకి వెళ్ళాను. ఆ వీడియోస్ కూడా పెడతాను. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ నాగరాజు. Bye friends.